దానిని మనం గ్రహించాలి. హల్లెలూయా. దేవుని ఆలోచన ఎలా ఉందో, ఆయన తలంపులు మన పట్ల, మన కుటుంబం పట్ల, మన బిడ్డల పట్ల ఎలా ఉన్నాయో మనం తెలుసుకోవాల్సిన వారంగా, తెలుసుకోవాల్సిన అవసరత మన జీవితంలో ఉంది. హల్లెలూయా. ఎందుకంటే తండ్రి తన బిడ్డలకి ఎప్పుడు ఏం చేస్తాడు? మేలు మాత్రమే చేస్తాడు. హల్లెలూయా. ఒకవేళ తండ్రి దగ్గర నుండి శిక్ష వస్తుంది, దండన వస్తుంది అంటే చేసిందే. పిల్లలు ఏదైనా చిచ్చర పనులు చేస్తేనే తల్లిదండ్రులు కొడతారు, తిడతారు. అంతేగాని వాడు మంచిగా ఎదుగుతుంటే ఎవరో, ఒకవేళ తండ్రి దండిస్తున్నాడు అంటే అది మన మేలు కొరకే అని గుర్తించాలి. హల్లెలూయా. తండ్రి తనకి ఇష్టమైన కుమారుణ్ణే, ఎందుకంటే వారిని సరిచేయడానికి, నీకు ఏది మేలో అది నీకు తెలియజేయడానికి, అది తప్పురా అని నీకు చెప్పడానికి, అది నీకు ఉపయోగకరం కాదు, అది నీకు నష్టం కొరకే అని చెప్పడానికి మాత్రమే మనల్ని శిక్షిస్తాడు. అంతేగాని ఆయన తండ్రి హృదయం మారేది కాదు. హల్లెలూయా. మన పట్ల ఆయనకి ఎంతో ఉన్నతమైన ఉద్దేశాలు ఉన్నాయి, ఎంతో ఉన్నతమైన తలంపులు ఉన్నాయి, ఎంతో ఉన్నతమైన ఆలోచనలు ఉన్నాయి. నా బిడ్డ అలా ఉండాలి. ఏ తల్లిదండ్రులైనా మీరు అడగండి, మీ బిడ్డలు నాశనం అయిపోవాలని కోరుకుంటున్నారా అంటే వాళ్ళు కోరుకుంటున్నాం అంటారా? నీ బిడ్డలు దీనస్థితిలో ఉండాలి అని కోరుకుంటున్నారా అంటే మేము కోరుకుంటున్నాం అంటారా? అనరు. నా బిడ్డల భవిష్యత్తు ఆశీర్వాదకరంగా ఉండాలి, వాళ్ళు ఉన్నతంగా ఎదగాలి, మంచి స్థితిలో ఉండాలి, సమస్తాన్ని సమకూర్చుకోవాలనే కోరుకుంటారు. ఈ లోకం తండ్రి కన్నా ఆయన హృదయం మంచిది కాదంటారా? రొట్టెని అడిగితే రాతినిచ్చే దేవుడు కాదండి. అంతకన్నా మంచి ఈవులను ఇవ్వగలిగిన దేవుడు మనకి పరమ తండ్రి ఉన్నాడు. ఆయన ఆలోచనలు మన పట్ల ఏమై ఉన్నాయి అని గ్రహించి మనం నడవగలిగితే సమస్తం మన మేలు కొరకై సమకూడగా జరుగుతాయంతే. హల్లెలూయా, హల్లెలూయా. దావీదు మహారాజు దానిని గుర్తెరిగాడు. అందుకని ఆయన అంటున్నాడు, అయ్యా నీ తలంపులు ఎంత, ఎవరినయ్యా నేను, ఎవరిని నేను ఎక్కడో అరణ్యంలో 7 గ్రంథముల తర్వాత చివరి కడసారి వాడినయ్యా, నాకంటూ ఏ విలువ, కుటుంబంలో విలువ లేదు, నా తండ్రి దగ్గర విలువ లేదు, నా అన్నదమ్ముల దగ్గర విలువ లేదు, సమాజంలో అసలు వీడు ఒకడు ఉన్నాడు అని గుర్తింపు కూడా, తృణీకరించబడిన జీవితం అయ్యా, నన్ను ఎన్నుకున్నావే, నా గురించి ఆలోచించావే, అసలు ఏంటయ్యా నీ తలంపు అని ఆయన పరవశించి దేవునిని ఘనపరుస్తున్నాడు. హల్లెలూయా. దానిని గుర్తు చేసుకుంటూ ఉన్నాడు, ఎలాంటి జీవితం నాది అసలు.
గొర్రెల కాపర్లు ఎలా ఉంటారండి? గడ్డం చేసుకొని గొర్రెల వాసనే వస్తుంటారు వారి దగ్గర. ఎందుకంటే నిత్యం వాటితోనే ఉంటారు, నిత్యం వాటితోనే ఉంటారు. ఎండకి ఎండుతూ, వాన తడుస్తూ, చలికి వణుకుతూ, వారికి ఏ సదుపాయం కూడా ఉండదు. అరణ్యంలో సదుపాయాలు ఉంటాయా? ఉండవు. హల్లెలూయా. అలాంటి జీవితం కాదా నాది? కానీ ఇప్పుడు ఎక్కడున్నాను నేను? ఎక్కడున్నాను? పట్టు పరుపు. హల్లెలూయా. ఇంత ఉన్నతమైన స్థితికి రావడానికి కారణం నీ తలంపులే కదయ్యా. ఎక్కడో ఉన్న నా జీవితాన్ని తీసుకొచ్చి రాజభవనంలో పెట్టావే, చక్రవర్తిగా ఎంచుకున్నావే, నీ ప్రజల్ని పరిపాలించడానికి పెట్టావే అని దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. వాటి మొత్తం ఎంత గొప్పది అంటే తన జీవితం కూడా సరిపోదు వివరించడానికి. హల్లెలూయా. అన్ని కార్యాలు దేవుడు దావీదు పట్ల చేయడానికి కారణం దేవుని తలంపులను ఎరిగి నడుచుకున్నాడు. హల్లెలూయా. అందుకే దేవుడు సాక్ష్యం ఇచ్చాడు కదా, దావీదు నా హృదయానుసారుడు, నా హృదయంలో ఆయన గురించి నేను ఏమనుకున్నానో, ఎలా చేస్తే నా ప్రజలకు మంచి జరిగింది అని నేను ఆలోచించానో అవి ఆలోచించి నా బిడ్డల పక్షాన చేశాడు. రాజుగా పరిపాలించాడు, పరిపాలన చేస్తా ఉన్నాడు, యుద్ధాలు చేస్తా ఉన్నాడు, నా బిడ్డలను మందలాగా కాస్తూ ఉన్నాడు. హల్లెలూయా అని చెప్పి దేవుడు తన హృదయంలో ఎలాంటి ఆలోచన దావీదు పట్ల కలిగి ఉన్నాడో దావీదు దానిని నిలుపుకున్నాడు గ్రహించి. హల్లెలూయా. దావీదు కంటే ముందు సౌలు మహారాజుగా సౌలు పట్ల దేవుని ఆలోచన ఏంటండి? సౌలు పట్ల దేవుని ఆలోచన ఏంటి?